కోట్లు సంపాదించడంలోని కిటుకు ఏమిటో? ఒక్క ఏడాదిలోనే 5000 కోట్లు సంపాదించిన బాలీవుడ్ బాద్షా. ఇప్పుడంటే సౌత్ సినిమాల జోరు పెరిగి ప్రపంచవ్యాప్తంగా మన హీరోల హవా పెరిగింది. కానీ ఒకప్పుడు మాత్రం బాలీవుడ్ సినిమాల క్రేజ్ వరల్డ్ వైడ్ ఉండేది. ముఖ్యంగా ముస్లిం దేశాలలో బాలీవుడ్ సినిమాలకు క్రేజ్ ఉండేది. అందులోనూ ఖాన్ త్రయంకి బాగా క్రేజ్ ఉండేది. బాలీవుడ్ ఖాన్ త్రయం అయిన సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్లలో బాలీవుడ్ బాద్షాగా పేరు తెచ్చుకొని ఇప్పటికీ బాలీవుడ్కి నేనే బాద్షా అని నిరూపించుకుంటున్న హీరో షారుఖ్ ఖాన్. ఆయన సినిమాలతోనే కాదు, మిగిలిన వ్యాపారాలతోనూ తానే నెంబర్ 1 అని నిరూపించుకుంటున్నారు. తాజాగా చైనాకి చెందిన హురున్ అనే సంస్థ రిచెస్ట్ సెలబ్రిటీస్ ఎవరు అని ప్రపంచవ్యాప్తంగా సర్వే చేయగా అందులో ఇండియాలో షారుఖ్ ఖాన్ నెంబర్ 1గా నిలవగా వరల్డ్ వైడ్గా రెండో ప్లేస్లో ఉన్నారు. షారుఖ్ ఖాన్ గతేడాది ఆస్తి 7,000 కోట్లు ఉంటే ఒక్క ఏడాదిలోనే 5,000 కోట్లు ఎలా సంపాదించారు, ఆయన చేస్తున్న బిజినెస్లు ఏంటి వంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ 1965 నవంబర్ 2న ఢిల్లీలో ఒక ముస్లిం కుటుంబంలో జన్మించారు. ఆయన 5 ఏళ్లు వచ్చే వరకు మంగళూరులోని అమ్మమ్మ గారింట్లో పెరిగారు. షారుఖ్ తాత ఇఫ్తికర్ అహ్మద్ 1960లో పోర్టులో చీఫ్ ఇంజనీర్గా పనిచేసేవారు. తన నాన్నగారి తండ్రి జాన్ మహమ్మద్ ఆఫ్ఘనిస్తాన్కు చెందిన సంప్రదాయ పఠాన్ కుటుంబానికి చెందినవారు. షారుఖ్ పలు ఇంటర్వ్యూలలో వారిది పేషావార్కు చెందిన పఠాన్ కుటుంబమని, ఇంట్లో హింద్కో భాషలోనే మాట్లాడుకుంటామని ప్రస్తావించారు. బ్రిటిష్ టైంలో భారత్లోని పెషావర్లో షారుఖ్ తండ్రి మీర్ తాజ్ మొహమ్మద్ ఖాన్ ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు. ఆయన ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్కు అనుచరుడు. అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. భారత విభజన తర్వాత వారి కుటుంబం ఢిల్లీలో ఉండిపోయారు. షారుఖ్ తనని తాను హాఫ్ హైదరాబాదీ, హాఫ్ పఠాన్, హాఫ్ కాశ్మీరీగా చెప్పుకుంటారు. ఇక ఆయన మొదట్లో స్పోర్ట్స్లో చురుగ్గా ఉండేవారు. ఫుట్బాల్ ప్లేయర్గా ఉండగా ఒక యాక్సిడెంట్ వల్ల తాను స్పోర్ట్స్కి దూరం అవ్వాల్సి వచ్చింది. అలా తన దృష్టిని సినిమాల మీదకు మళ్లించారు. ఇక షారుఖ్ ఖాన్ హన్స్ రాజ్ కళాశాలలో ఎకనామిక్స్లో డిగ్రీ చదవగా జామియా మిలియా ఇస్లామియా యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. 1980 దశకంలో తన కెరియర్ను మొదట సీరియల్స్తో స్టార్ట్ చేశారు. మొదట ఫౌజీ అనే సీరియల్లో చిన్న పాత్ర చేశారు. దూరదర్శన్లో ప్రసారమై మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ సీరియల్ తర్వాత మరిన్ని సీరియల్స్లో అవకాశం రాగా 1991లో దీవానా అనే హిందీ సినిమాల్లో ఆఫర్స్ వచ్చింది. ఇక ఆ సినిమా తర్వాత ముంబైకు షిఫ్ట్ అయిపోయి నటనలో మెలకువలు నేర్చుకున్న షారుఖ్ ఖాన్ 1993లో వచ్చిన బాజీగర్, ధార్ సినిమాతో సాలిడ్ హిట్ అందుకొని కెరియర్లో వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇక 1995లో ఆదిత్య చోప్రా డైరెక్షన్లో కాజోల్తో కలిసి ఆయన నటించిన romantic love cinema Dilwale Dulhania Le Jayenge cinema భారీ హిట్ అయింది. భారత సినీ రంగ చరిత్రలో అంతటి హిట్ మళ్లీ రాలేదంటే ఆశ్చర్యం లేదు. సుదీర్ఘకాలం ముంబైలోని మరాఠా మందిర్లో ఈ సినిమాను ప్రదర్శించారు. ఇక కుచ్ కుచ్ హోతా హై, మొహబ్బత్, కభీ ఖుషి కభీ గమ్, డాన్, ఓం శాంతి ఓం, లేటెస్ట్ గా జవాన్ అంటూ ఇప్పటికీ హిట్స్ అందుకుంటూ తానే ఇప్పటికీ బాలీవుడ్ బాద్షా అని ప్రూవ్ చేసుకుంటున్న షారుఖ్ సుమారు 100కి పైగా సినిమాల్లో నటించారు. ఇక ఆయన జీవితంలో కాంట్రవర్సీలు కూడా ఉన్నాయి. కట్రీనా కైఫ్ విషయంలో షారుఖ్ సల్మాన్ ఖాన్ మధ్య గొడవ జరిగిందనే రూమర్ ఉంది. ఇక డాన్ సినిమా తర్వాత ప్రియాంక చోప్రాతో డేటింగ్ చేశాడని, దానివల్ల గౌరీ ఖాన్ కి షారుఖ్ కి మధ్య గొడవలు జరిగాయనే గాసిప్స్ కూడా కలవు. ఇక షారుఖ్ ఖాన్ కి 2009లో అమెరికా ఎయిర్పోర్ట్ లో చేదు అనుభవం ఎదురైంది. ఆయన ముస్లిం అవ్వడం వల్ల ఎయిర్పోర్ట్ లో 2 గంటల పాటు ఆయనను ప్రశ్నించి తనిఖీ చేశారు. సినిమాలే కాకుండా షారుఖ్ ఖాన్ పలు వ్యాపారాలను చేస్తున్నారు. రెడ్ చిల్లీస్ entertainment ను స్థాపించారు. ఇక ఇండియాలోని ప్రముఖ విఎఫ్ఎక్స్ సంస్థ షారుఖ్ కి కలదు. ఇవే కాకుండా ఐపీఎల్లో కలకత్తా నైట్ రైడర్స్ టీమ్ ఓనర్స్ లో ఒక భాగస్వామిగా ఉన్నారు. అంతేకాక మీర్ ఫౌండేషన్ అనే నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ కూడా రన్ చేస్తున్నారు. ఇక పలు రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేసిన షారుఖ్ కమర్షియల్ యాడ్స్ ద్వారా కూడా కోట్లలో సంపాదిస్తున్నారు. ఇక షారుఖ్ భార్య గౌరీ ఖాన్ ఇంటీరియర్ డిజైనర్ గా కోట్లు సంపాదిస్తుండగా, షారుఖ్ కొడుకు ఆర్యన్ ఖాన్ ఇటీవలే బ్యాడ్స్ ఆఫ్ బాలీవుడ్ అనే నెట్ఫ్లిక్స్ సిరీస్ తో డైరెక్టర్ గా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇక కూతురు సుహానా కూడా నటిగా అలాగే పలు యాడ్స్ లో కనిపిస్తున్నారు. షారుఖ్ ఖాన్ గత ఏడాది ఆస్తులు 7,000 కోట్లు కాగా తాజాగా 5,000 కోట్లు పెరిగి 12,000 కోట్ల ఆస్తులతో ఇండియాలోనే కాకుండా వరల్డ్ వైడ్ సెలబ్రిటీస్ లో కూడా సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. మొదటి ప్లేస్ లో ఒకప్పటి హాలీవుడ్ హీరోయిన్ జెమ్మీ గేట్స్ $12 బిలియన్ తో మొదటి స్థానంలో ఉండగా, ఆమె తర్వాత 1.4 బిలియన్ డాలర్స్ తో షారుఖ్ ఖాన్ రెండో ప్లేస్ లో ఉన్నాడు. హాలీవుడ్ దిగ్గజ నటులను సైతం పక్కకు నెట్టి షారుఖ్ రెండో స్థానంలో ఉన్నాడు. అలా షారుఖ్ ఖాన్ కేవలం సినిమాలనే కాకుండా వ్యాపారాల్లోనూ బాద్షా అని నిరూపించుకున్నాడు. మీకు షారుఖ్ సినిమాల్లో నచ్చిన సినిమాలు ఏవో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి.